అంటే అటు ఇటుగా ఒక నలభై ఐదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రాబోతుంది. నలభై ఐదు కూడా లేదు, నలభై రోజులు. సో మే ఇవాళ ఏప్రిల్ మూడో తారీఖు కరెక్ట్గా ముప్పై ఐదు పది నలభై రోజులు ఉంది. సో ఈ టైంలో అమరావతి రైతులకి గుడ్ న్యూస్ వచ్చిందని మనకి న్యూస్ అందుతుంది. అదేంటో చూద్దాం. మూడు రాజధానులకు మద్దతుగా వైసీపీ రాజధాని అమరావతి పరిధిలోని మందడం గ్రామంలో మూడు రాజధానుల శిబిరాన్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అందులో పాల్గొనే రైతులంతా తమ శిబిరాన్ని ఎత్తేసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మూడు రాజధానులు మాకు కావాల్సిందే, మూడు రాజధానులే మా జగన్మోహన్ రెడ్డి యొక్క అజెండా, మూడు రాజధానులు ఉండేటువంటి రాష్ట్రాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాము అంటూ మందడం ప్రాంతంలో ఎవరైతే మూడు రాజధానులకి సపోర్ట్గా ఒక భారీ శిబిరాన్ని, నిరసన శిబిరం అనండి, ఉద్యమ శిబిరం అనండి, ఎంతో కాలంగా అమరావతి రైతులు ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి పోటీగా వీళ్ళు కూడా స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళు ఆ శిబిరాన్ని ఎత్తేసారు. ఇప్పుడు ఆ శిబిరాన్ని వెనక్కి తీసుకోవడమో ఇంకోటో లేకపోతే ఎలక్షన్ తర్వాత పెడతామో ఎలక్షన్ కోడో ఇవేం కాదు, డైరెక్ట్గా శిబిరాన్ని ఎత్తేసి, ఎత్తేయడమే ఒక ఎత్తు అంటే ఇప్పుడు ఆ ఎత్తేసిన వాళ్ళు వెళ్ళి వైసీపీ పార్టీ వాళ్ళు టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ ఈ మందడం సంబంధించినటువంటి శిబిరంలో ఉన్న వాళ్ళందరూ వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులు అంటూ తెలుగుదేశం అప్పట్లో తీవ్రమైన ఆరోపణలు చేసింది. ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు నేరుగా తెలుగుదేశం పార్టీలోనే జాయిన్ అయినటువంటి పరిస్థితి. వైసీపీ ప్రభుత్వం నాలుగు సంవత్సరాలుగా చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తూ తమని నమ్మించి మోసం చేసిందని వారంతా విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధి, అభివృద్ధి వికేంద్రీకరణ తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమంటూ వీళ్ళు చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బహుజనులను ఏకం చేసి తెలుగుదేశం పార్టీ గెలుపుకి కృషి చేస్తామన్నారు. వైసీపీ ఎన్టీఆర్ జిల్లా డాక్టర్ సెల్ మాజీ అధ్యక్షుడు Samke Viswanath, United Christian Council of India Andhra Pradesh అధ్యక్షులు అప్పికట్ల జవహర్తో పాటు పలువురు నాయకులు టీడీపీ కండువా పుచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చి ఆరు నెలల తర్వాత తాము అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తున్నామంటూ మూడు రాజధానులు ప్రకటించింది తెలిసిందే. విశాఖపట్నాన్ని కార్యనిర్వాహక రాజధానిగా, అమరావతి శాసన రాజధానిగా, కర్నూలు న్యాయ రాజధానిగా నిర్ణయించింది. దీని మీద అమరావతి రైతులు మండిపడుతూ ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో దీక్షా శిబిరాలను ఏర్పాటు చేశారు. ఈ శిబిరాలకి పోటీగా వైసీపీ ఆధ్వర్యంలో మూడు రాజధానుల శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు అప్పట్లో. అంటే అమరావతి రైతులు ఆ చాలా న్యాయబద్ధంగా చేస్తున్నారేమో, అది తమకి డ్యామేజ్ అవుతుందేమో అని వైసీపీ వీళ్ళని రంగంలో దించింది అని తెలుగుదేశం అప్పట్లో ఆరోపించింది. అనుకున్నట్టుగానే వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం అనేది ఒక బిగ్గెస్ట్ గుడ్ న్యూస్ అమరావతి రైతులకి. అంటే అమరావతి రైతులకి ఇది గుడ్ న్యూస్ ఎట్లా అంటే, వాళ్ళకి ఆపోజిట్ గా ఉండేటువంటి వాళ్ళందరూ మళ్ళీ వచ్చి వీళ్ళతోనే జాయిన్ అయినట్టుగా అయింది పరిస్థితి. సో అమరావతి రైతులని సపోర్ట్ చేసే వాళ్ళకి కావచ్చు, ఇప్పుడే అందింది కాబట్టి ఈ న్యూస్, ఇట్లా చాలా మంది ఉంటారు ఇట్లాంటి అంశాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.